హలో అండి, హాయ్. నిజంగా ఇలాంటి దారుణమైన పరిస్థితి మన శత్రువుకు కూడా రాకూడదు, ఎలాంటి వారికి ఎవ్వరికీ రాకూడదు. సో ఈ అన్నయ్య అయితే చూడండి, మెయిన్ రోడ్లో కరెక్ట్గా కేఆర్పురం దగ్గర అండి ఈ వీడియో అయితే. నేను helping వీడియోస్ చేసుకోవడానికి అయితే వెళ్ళాను. సో వెళ్ళినప్పుడైతే ఇంకా లాస్ట్ ఇంటికి వచ్చే మూమెంట్లో ఈ అన్నయ్య కరెక్ట్గా నట్టి నడి రోడ్లో పడిపోయారు. ఆ అన్నయ్యకి అయితే పిడిస్ అయితే వచ్చిందండి. ఈ అన్నయ్యది వచ్చేసి హిందూపురం అంట. సో చాలామంది వచ్చేసి గుంపు కొట్టే గుంపు కట్టేశారు. ఇంకా మేమైతే బండి నిలబెట్టి మేము కూడా అన్నయ్యని ఇంకా అక్కడికి తీసుకెళ్ళి సో అక్కడ సైడ్లో కూర్చునిబెట్టి చాలాసేపు ఆయనకి నిజంగా అక్కడ ఎంతసేపు వర్షాలు అయితే ఫుల్గా వర్షం పడుతుంది. ఆ అన్నయ్యని చూసి చాలామంది బండి సైడ్కి వేసి వెంట వెంటనే కొంతమంది తాళాల చేతిలో, కొంతమంది కటింగ్ బ్లేడు, సో ఇనుప ముక్కలన్నీ ఎవరెవరి చేతిలో ఉండే వాళ్ళందరూ తీసుకొచ్చి అయితే సో అన్నయ్య చేతిలో పెట్టి గట్టిగా కాళ్ళు చేతులు అంతా చాలా వరకు రుద్ది చాలాసేపు వెయిట్ చేసినామండి. నిజంగా ఒక ఫార్టీ మినిట్స్ దాకా పట్టింది ఆయన లేయడానికి. అంత త్వరగా లేలేడు పాపము, చాలా ఎక్కువ అయిపోయింది ఆయనకి పిడుసు అన్నది రోడ్డు మీదే వచ్చేసింది. సో ఆయన హిందూపురం నుంచి నిమాన్స్ హాస్పిటల్కి అయితే వచ్చినారంట. సో ట్రీట్మెంట్ కోసం ఆయనకు బ్రెయిన్లో ఏదో కొంచెం ప్రాబ్లం ఉందంట, నిమాన్స్ హాస్పిటల్కి అయితే వచ్చినారంట. సో ఆయన ఎవరి హెల్ప్ లేకుండా హాస్పిటల్కి అయితే వచ్చినారు చూపించుకోవడానికి. కానీ ఇక్కడ ఎవరిని నమ్ముకొని వచ్చారో ఏంటో కానీ ఆయన దగ్గర ఒక రూపాయి కూడా డబ్బులు లేవు. ఎవరో మసీదులో తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారంట, వాళ్ళు డబ్బులు ఇస్తామన్నారంట. ఎవరినో నమ్ముకొని అయితే వచ్చారు. సో ఇక్కడైతే మేము అన్నయ్యకి మతి వచ్చిన తర్వాత మంచి కొంచెం మనీ అయితే నేను కూడా కొంచెం మనీ అయితే ఇచ్చాను. సో అక్కడ ఇద్దరు ముగ్గురు అయితే మేము కొంత కొంత డబ్బులు అయితే మా చేతిలో ఉన్నంత మేము ప్రజెంట్ అయితే నా దగ్గర కొంతే ఉన్నిందండి. సో మంచి కొంచెం కొంచెం అయితే మనీ ఇచ్చి ఆ అన్నయ్యకి సురువ మన మధ్య వచ్చే వరకు వెయిట్ చేసి ఆ అన్నయ్య చేతిలో ఏదో కడింగ్ కూడా ఉంది. సో చూడండి, ఆయనకి ఎప్పుడంటే అప్పుడే పిడిసైతే వస్తుందంట. సో ఇలా ఇంకా ఆయనకి మొత్తానికి చేతిలో కడిమ అయితే కంటిన్యూగా వేసి పెట్టేశారు. ఆయనకి మతి వచ్చిన తర్వాత అయితే అడిగినాము. నేను ఇక్కడే bangalore లో ఏమో అనుకున్నాను. అన్నయ్యకి మన మతి వచ్చే వరకు వెయిట్ చేసి ఆయన ఆయన అడిగితే హిందూపురం అయితే చెప్పారు. సో ఆయనకి ఇంకా సరే నా దగ్గర ఇంకా juice ప్యాకెట్లు మనం helping చేయడానికి కొంత ఫుడ్ అన్నీ తీసుకొచ్చాం కాబట్టి సో నా దగ్గర juice ప్యాకెట్లు అయితే ఉన్నాయి, ఇంకా బిస్కెట్లు అవి అన్నీ ఉన్నాయి. ఆయన అయితే ఏది వద్దు మా juice ఒకటే ఇవ్వండి చాలన్నారు. సో అదైతే తాగారు. చాలాసేపు అయితే సుధారించుకున్నారు. కనీసం దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ పట్టింది ఆయన సుధారించుకోవడానికి. సో ఆయన మొత్తం డీటెయిల్స్ అయితే చెప్పాడు. ఎవరో ఒక ఆయన తెలిసిన ఆయన మసీదులో ఉన్నారంట. సో ఆయన ఎవరో డబ్బులు ఇస్తానని అన్నారంట, వీళ్ళకి ఇవ్వాలంట. సో అది ఎక్కడుందో కూడా ఈయనకు తెలియదు పాపము. కేఆర్పురం మెయిన్ రోడ్లో ఇలా నడుచుకుంటూ కరెక్ట్గా నట్టి నడి రోడ్లో పడిపోయారు. సో ఇలాంటి దారుణమైన పరిస్థితి ఎవరికి రాకూడదు. సో ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి ప్రాబ్లం ఉన్నవారు దయచేసి సింగిల్గా రావద్దండి ఎవరైనా కానీ. ఎందుకంటే మన టైం బాగలేనప్పుడు ఎప్పుడు ఎలా ఎక్కడ ఎలా ఏం జరుగుతుంది అన్నది ఎవరికీ తెలియదు. సో ఆయన నట్టి నడి రోడ్లో పడిపోయారు. ఆయన టైం బాగుండబట్టి సో బచా అయింది, కొంచెం కొంచెం బెటర్గా మేమందరూ కొంచెం సేవ్ చేసాము ఆయన్ని. లేకపోయింటే అన్నయ్య కొంచెం బాగా ఇబ్బంది అయితే అయ్యేది అనమాట.
సో ఇంకా మేమైతే ఫైనల్గా అయితే అన్నని మాట్లాడిచ్చేసి అన్నీ ఇంకా మేమైతే వెళ్తానమ్మా, ఏం కాదు చూసుకుంటాను. ఫోన్ కూడా లేదు కనీసం వాళ్ళకి, ఆయన ఫోన్ నెంబర్లు కూడా తెలియదంట. వాళ్ళ రిలే వాళ్ళ ఊర్లో ఎవరైనా అయితే ఫోన్ నెంబర్లు కూడా తెలియవంట. ఫోన్ లేదు, ఫోన్ నెంబర్లు తెలియవు. ఇలాంటి సిచ్యువేషన్ ఇంత దారుణంగా ఆయనకి హెల్త్ బాగాలేదు, అలాంటివన్నీ ఒక్కరినే ఎలా పంపించారో నాకు తెలియట్లేదు. సో దయచేసి ఇలాంటి వారిని ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఉన్నట్లయితే నిజంగా ఇలా సింగిల్గా అయితే పంపించొద్దండి. ఇంకా ఎవరైనా జతలో వచ్చి వాళ్ళకి చూపించుకోకపోతే బాగుంటుంది. సో ఇంక మాకు మాకు చేతనైనా మేము చిన్న హెల్ప్ చేసి ఆ అన్నయ్య అయితే ఇంక వెళ్తానమ్మా, thanks అమ్మా, చాలా కృతజ్ఞతగా ఫీల్ అయ్యారు. సో అక్కడి నుంచి అయితే ఏం ప్రాబ్లం లేదు, వెళ్తానైతే చెప్పారు. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాధగా అనిపించింది ఆ అన్నయ్యని చూసిన తర్వాత.